మరికొద్ది రోజుల్లో గణేష్ నవరాత్రి ఉత్సవాలు మొదలు కానున్నాయి. ఇప్పటికే గణేష్ ఉత్సవాలపై అధికార యంత్రాంగం కసరత్తు పూర్తయింది. ఈ నేపథ్యంలో ఉత్సవ నిర్వహణ ఏర్పాట్లపై హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్, IT మంత్రి శ్రీధర్ బాబు సమీక్షా సమావేశం నిర్వహించారు. గణేష్ ఉత్సవాల ఏర్పాట్లపై అన్ని శాఖల సమన్వయం చేశామని పలు కీలక నిర్ణయాలు తీసుకున్నట్లు తెలిపారు.
మహానగరానికి మరో కిరీటంగా నిలిచేవి గణేష్ ఉత్సవాలు. దేశంలో ఎన్నో ప్రాంతాల్లో గణేష్ నవరాత్రులు నిర్వహించిన హైదరాబాద్ ఉత్సవాలు ప్రత్యేకంగా నిలుస్తాయి. దీనికి కారణం గ్రేటర్ పరిధిలోని విగ్రహాలను హుస్సేన్ సాగర్ లో నిమజ్జనం చేయడమే. అయితే గత ఏడాది సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు సాగర్ లో నిమజ్జనాలు నిర్వహించారు. ఈ ఏడాది ఉత్సవాలకు సంబంధించిన ఏర్పాట్లు, భద్రత, నిమజ్జనానికి వాహనాలు, విద్యుత్తు తదితర అంశాలపై మంత్రులు సమీక్ష సమావేశంలో చర్చించారు. ఈ సమావేశంలో collector, mayor, deputy mayor, Hyderabad నగర ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఖైరతాబాద్ ఉత్సవ కమిటీ, ఇతర ఉత్సవ కమిటీ సభ్యులు, విశ్వ హిందూ పరిషత్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. అందరి సూచనల మేరకు ఈ ఏడాది మరిన్ని పకడ్బందీ చర్యలు తీసుకున్నట్టు మంత్రి శ్రీధర్ బాబు వెల్లడించారు. ముఖ్యంగా ఉత్సవాలకు అడ్డంకిగా మారే ట్రాఫిక్ అంశంలో చర్యలు తీసుకున్నట్టు వివరించారు.
ప్రభుత్వం నుంచి మరి ముఖ్యమంత్రి గారి తరఫున మేము, మా సోదరులు పొన్నం ప్రభాకర్ గారు, మేయర్ గారు, అధికారులందరూ కూడా ఈరోజు క్షేత్రస్థాయిలో ఉన్న అధికారులకు ఆదేశించడం జరిగింది. ఒకటి ప్రధానంగా ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా, అదేవిధంగా అక్కడ ఉన్న విద్యుత్ సంబంధించిన సమస్యలు లేకుండా పోలీసులు మరి ఆ తొమ్మిది రోజులు పూర్తి స్థాయిలో పనిచేస్తా ఉన్న తరుణంలో వారితో పాటు సహకరించే విధంగా మరి భాగ్యనగర్ ఉత్సవ కమిటీకి సంబంధించిన సభ్యులను కూడా మేము కోరటం జరిగింది.
గ్రేటర్ పరిధిలో విగ్రహాల విషయంలో ప్రభుత్వం సైతం మట్టి విగ్రహాల వైపే ఉంటుందని, పర్యావరణాన్ని రక్షించడం కోసం ఈ వారం రోజులు క్యాంపెయిన్ నిర్వహించాలని సమీక్ష సమావేశంలో నిర్ణయించినట్లు మంత్రి శ్రీధర్ బాబు వెల్లడించారు. గణేష్ ఉత్సవాల సమయంలో రాష్ట్రంలో వెలువడే కాలుష్యం కంటే గ్రేటర్ జోన్లో ఎక్కువ పొల్యూషన్ వెలువడుతోందని, దానిని అరికట్టాలని పిలుపునిచ్చారు.
పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు సంబంధించిన చైర్మన్ గారు ఒక క్యాంపెయిన్ చేపట్టడం జరిగింది.
గణపతి విగ్రహాలకు సంబంధించి మట్టి విగ్రహాలను పెద్ద ఎత్తున ప్రోత్సాహం చేయాలి, మనం అందరం కూడా అవగాహన తీసుకురావాలని ఒక వారు వారి చేతుల మీదుగా ఒక పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్కు సంబంధించి కానీ, గ్రేటర్ హైదరాబాద్కు సంబంధించిన వివిధ డిపార్ట్మెంట్స్ కూడా వీలున్నంత వరకు మరి ఈ మట్టి విగ్రహాలకు సంబంధించి అందరికీ కూడా అందుబాటులో ఉండే ఒక ప్రయత్నం చేయాలని కూడా వారికి ఆదేశించడం జరిగింది.
గణేష్ ఉత్సవాలు పెద్ద ఎత్తున నిర్వహించడానికి ప్రభుత్వం నిర్ణయించిందని మంత్రి శ్రీధర్ బాబు అన్నారు. అందులో భాగంగా అధికారులు, ప్రజాప్రతినిధులు మట్టి వినాయకులు ఏర్పాటు చేయడం వల్ల కలిగే లాభాల వల్ల ప్రజలకు అవగాహన కల్పించాలని సమావేశంలో నిర్ణయించారు. పర్యావరణ హితమైన మట్టి గణేష్ విగ్రహాలను ఏర్పాటు చేసుకోవాలని, ప్రజలకు మట్టి గణేషుల పట్ల అవగాహన తీసుకొచ్చే విధంగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఆధ్వర్యంలో జీహెచ్ఎంసీ అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తుందన్నారు. ఈ విషయంలో గణేష్ ఉత్సవ కమిటీ నిర్వాహకులు చెప్పిన అంశాలను సానుకూలంగా తీసుకుంటామని తెలిపారు.
ఈరోజు రేడియో క్యాంపెయిన్ ద్వారా ఈ క్యాంపెయిన్ని, మట్టి విగ్రహాలకు సంబంధించిన క్యాంపెయిన్ని పెద్ద ఎత్తున తీసుకెళ్ళాలి, అవగాహన తీసుకురావాలి ప్రజల్లో అని. అదేవిధంగా స్కూళ్ళు, కాలేజీలు హోర్డింగ్స్ ఏర్పాటు చేసుకొని మరి కళా జాతరలకు సంబంధించిన వాటిని కూడా ఉపయోగించుకొని క్విజ్ ప్రోగ్రామ్స్ చేస్తూ, మొబైల్ ఎగ్జిబిషన్ నిర్వహిస్తూ, ఆటోస్, అదేవిధంగా ఇతరత్ర అడ్వర్టైజ్మెంట్ చేపట్టి, దాంతోపాటు ఈరోజు ప్ర ప్రత్యేకించి ఇవన్నీ ఎందుకు చేపడతా ఉన్నామంటే, మీరు చూశారు గత సంవత్సరం సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇవ్వటం జరిగింది. సుప్రీంకోర్టు హుసేన్ సాగర్ లేక్కు సంబంధించి మరి ఆ రోజు ఇచ్చిన వారి ఆదేశానుసారం వారు ఆనాడు ఒక సంవత్సరం పాటు కలిగించిన వెసులుబాటును దృష్టిలో పెట్టుకొని ఒక ప్రయత్నం, ఆ ప్రయత్న భాగంలో మరి భక్తులందరికీ ప్రధానంగా గ్రేటర్ హైదరాబాద్కు సంబంధించి ఈ మట్టి విగ్రహాలకు సంబంధించిన అంశం కోర్టు నుంచి ఆదేశాలు వచ్చినాయి కనుక వాటికి అనుగుణంగానే ఈ విధంగా మనం అందరం కూడా పరస్పర సహకారాన్ని అందిస్తూ దీని విషయంలో మీరందరూ కూడా సహకరించాలని ప్రజానికాన్ని కోరుతా ఉన్నాం.
గత పదేళ్లలో గణేష్ ఉత్సవాలు జరిగినట్టు కాకుండా ఈ ఏడాది మరింత ఉత్సాహంగా జరపాలని ప్రభుత్వం నిర్ణయించిందని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. ఏర్పాట్ల విషయంలో గత ప్రభుత్వ హయాంలో జరిగిన కొన్ని తప్పిదాలు కూడా సమీక్ష సమావేశంలో తమ దృష్టికి వచ్చాయని, వాటన్నింటినీ దృష్టిలో ఉంచుకుని ఈసారి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పకడ్బందీ ఏర్పాట్లు చేస్తున్నామని మంత్రి చెప్పుకొచ్చారు. హైదరాబాద్ గణేష్ ఉత్సవాలు చూడటానికి రాష్ట్రం నలుమూలల నుంచి భక్తులు పెద్ద ఎత్తున వస్తారు కాబట్టి వారి కోసం రవాణా సంస్థ ఆధ్వర్యంలో ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేస్తామని తెలిపారు. భక్తుల కోసం మొబైల్ టాయిలెట్స్ ఏర్పాటు చేస్తామని, గణేష్ నిమజ్జనానికి ప్రత్యేక కొలనులు ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. అయితే ప్రభుత్వం ఎన్ని చర్యలు తీసుకున్నా వాటిని ప్రజలు ఆమోదించాలని, ఉత్సవాలను ఘనంగా నిర్వహించేందుకు ప్రజలు ప్రభుత్వానికి సహకరించాలని మంత్రి పొన్నం ప్రభాకర్ కోరారు.
ఈ సమావేశంలో చాలా మంది అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించిన అధికారులు, ముఖ్యమైన బాధ్యులందరూ పాల్గొనడం జరిగింది. హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలకు సంబంధించినటువంటి గౌరవాన్ని పెంపొందించే విధంగా ప్రభుత్వం తరఫున ఈ గణేష్ ఉత్సవాల ఏర్పాట్లన్నీ కూడా పెద్ద ఎత్తున చేయడం జరుగుతుంది. ఎక్కడ కూడా నిర్వాహకుల పరంగా, భక్తుల పరంగా, ప్రజల పరంగా ఎక్కడ ఇబ్బంది కలగకుండా ఉండాలనే విధంగా అన్ని రకాల చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇందులో ప్రభుత్వం ఎన్ని రకాల కార్యక్రమాలు తీసుకున్నప్పటికీ కూడా ప్రజల సహకారం అవసరం. గతంలో బోనాల పండుగ అయినా లేదా ఇతరత్ర రంజాన్ కావచ్చు, మొహర్రం కావచ్చు, బక్రీద్ కావచ్చు, లేకపోతే బతుకమ్మ కావచ్చు, అనేక రకాల ఉత్సవాలు హైదరాబాద్ కేంద్రంగా నగరంగా ఘనంగా ప్రజల మమేకంతో కలిసే విధంగా జరిగిందో ఈ గణేష్కు సంబంధించిన పదకొండు రోజుల ఉత్సవాల్ని కూడా అంతే స్థాయి లోపల నిర్వహించడానికి, జరపడానికి ప్రభుత్వం తరఫున అన్ని ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ప్రజలందరి సహకారాన్ని ఈ సందర్భంగా ఆకాంక్షిస్తున్నాం.
మొత్తానికి ఉత్సవాల ఏర్పాట్లపై అధికార యంత్రాంగం క్షేత్రస్థాయిలో పనిచేస్తోంది. హైదరాబాద్కు ఆధ్యాత్మిక మకుటాయమానంగా నిలిచిన ఖైరతాబాద్ గణేష్ ఏర్పాట్లను ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేస్తోంది. ఈ ఏడాది ప్రజలందరి సహకారంతో పండుగను ఘనంగా జరుపుకుందామని ప్రభుత్వం పిలుపునిచ్చింది.